ఏమండి వెళ్ళి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చిన్న నవ్వు నవ్వుసినట్టే ఆ రోజంతా ఇలా కాళ్ళు ఎగరేసుకొని అదే మూమెంట్లో ఉంటాడు మగోడు. అబ్బా ఈ ఆమె ఆవిడ చాలా సంతోషంగా ఉందిరా అనేసి బేగా వచ్చేస్తాడు, పువ్వులు తెస్తాడు, స్వీట్లు తెస్తాడు, ఏ వెళ్ళిన పని అయిపోద్ది.
పువ్వులు కాదండి, ఆ వెళ్ళిన పని అయిపోద్దండి.
అలాగా ఆ వచ్చేటప్పుడు ఏంటి అంటే అబ్బా ఉండండి వచ్చారు, కొన్ని గ్లాస్ మంచిది దాని తర్వాత మాట్లాడుకుందాం అంటే అది ఎలా ఉంటుందంటే
అలా కూడా కాదండి, సీరియల్ చూస్తున్నాను, మంచిలో ఉన్న కాళ్ళు కడిగి వచ్చేయండి అంటున్నారండి.
అది కాదండి, మా కూర్చోండి నేను ఇప్పుడే మజ్జిగ తెస్తాను లేకపోతే మంచినీళ్ళు తెస్తాను అనేసి చక్కగా గ్లాస్ తోటి మంచినీళ్ళు మజ్జిగ ఇచ్చారనుకోండి, అమ్మయ్య నీ పుణ్యం అంటే మజ్జిగ తాగాను ఇప్పుడు చెప్పే ఏం కావాలో నీకు అని మగవాడు. వాళ్ళు కూడా రిలాక్స్గా ఉండాలా, మెయిన్ లేడీస్ అనేది రిలాక్స్గానే ఉంటేనే భర్త అని కూడా హుషారుగా ఉంటాడు.
హ్మ్. ఖచ్చితంగా.
మ్యాక్సిమం లేడీస్ తోటి ఉంటుంది.
హ్మ్.
ఎలాంటి వాళ్ళైనా సరే మారాలన్నా చెయ్యాలన్నా
సంసారం పోవాలన్నా రాజ్యాలు కూలిపోవాలన్నా
అవును.
తల్లి చెల్లి అక్క కూతురు,
పాడైపోవాలన్నా మీరన్నట్టు చెడిపోవాలన్నా, బాగుపడాలన్నా మొ భార్యతోనే ఉంటుంది ముందు.
ఇప్పుడు మగోడు అందే
స్త్రీ అండి,
ఆ!
తప్పు ఉంటుందండి,
స్త్రీతోనే ఉందండి.
హ్మ్.
తప్పు ఉంటుంది.
ఉంటుంది. హ్మ్.
కానీ అది జాగ్రత్తగా లెవెల్లోకి లాక్కొద్దామని నాకు ఎన్ని మాటలు చెప్పానండి, ఎన్నో విధాలుగా అండి నేను నా భర్తను బాగు చేసుకోవడం చూసానండి, శత విధాల ప్రయత్నం చేశానండి.
మంచోడై అలా కాదు. హ్మ్. ఆ!
మా బాబుని ఉయ్యాల్లో వేస్తా అండి ఊపుతా, నేనైతే టిఫిన్ అమ్మిదన్నాను ఏంటి మా బాబునైతే ఉయ్యాలను తీస్తాను కాదండి, అలాగా చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
సరే
బాధపడ్డారు. హ్మ్.
కానీ
బాధపడొద్దమ్మా, మాట చెప్పు.
హ్మ్. హ్మ్.
వెజిటేబుల్ బిజినెస్ పెట్టించి ఆ బిజినెస్ పెట్టించి ఈ బిజినెస్ పెట్టించి అసలు ఆ మనిషి రాణించలేనప్పుడు ఇంక మగోడు మా ఆడదేం చేస్తుందండి?
హ్మ్. అవును.
ఆ పిల్లలేమో మా అమ్మ అక్కడికి అప్పచెప్పేసండి, నేను ఈ సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కష్టపడతానండి.
అవును. హ్మ్.
కష్టపడి ఆ పిల్లలు ఇద్దరిని పోషించుకోవడం చేశానండి. ఇప్పుడు దాకా కూడా కష్టపడ్డాను నా సంసారం
హ్మ్.
పోన్లేమ్మా.
గురించి.
హ్మ్.
చెప్తున్నానండి, మారాలనుకున్నవాడు మారుతారండి, మారలేని వాడు ఇంకా జీవితం ఆడదాని జీవితం అనవసరం.
హ్మ్. హ్మ్. ఆ! ఇప్పుడు ఇబ్బంది లేకుండా బానే ఉన్నవోడి పొజిషన్ అయితే ఆడదే లైన్ బాలేనప్పుడు ఇంకా ఇబ్బంది పడతాడు కదా మొగోడు. ఆ!
ఒకవేళ చదువుకున్న అమ్మాయి అనుకోండి, నాకు వంట రాదంటే మనం మగవాడు కూడా సీరియస్ అవ్వకూడదండి.
హ్మ్. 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 అవ్వకూడదు. రాదు రాదు కాబట్టి.
ఇప్పుడు పుల్ల వంకర ఉందనుకోండి, ఎలాగలాగ పెట్టి ఇక్కడ దాకా మండుతుందండి, ఆ తర్వాత లెవెల్ అవుతుందండి.
హ్మ్. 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 ఆ!
నువ్వు వండకమ్మా నేనే వండుతాను, ఈరోజు హండ్రెడ్ రూపీస్ వెజిటేబుల్ తెచ్చుకుంటారు, ఫిఫ్టీ రూపీస్ పెడితే కేజీలు వస్తాయి, అదే ఫిఫ్టీ రూపీస్ అయితే వెజిటేబుల్ వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ సగం వండుకున్నా రేపు సగం ఉంటుందండి.
హ్మ్.
వైఫ్ అండ్ హస్బెండ్ అయితే హాఫ్ కేజీ బియ్యం అయితే సరిపోతుంది, ఉన్న కే హాఫ్ కేజీ రేపు ఉంటుందండి.
హ్మ్. హ్మ్. రేపు వండుకుంటాకుంటుంది. హ్మ్.
నువ్వు వండకమ్మా నేనే వండుతాను.
హ్మ్.
ఎందుకంటే అప్ అండ్ డౌన్ లేదనుకోండి సార్ సంసారం నడదండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఈ జగన్ జీవితం వచ్చిన తర్వాత అండి గవర్నమెంట్ చేతిలో డబ్బులు కష్టపడినా మగోడికి చేతిలో ఉంటలేదు, మగోడు ఇంటికి వచ్చినా ఇంట్లో సంసారంలో డబ్బులు ఉండట్లేదు ఏంటి.
మొత్తానికి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఎదుగుని పిల్లలు ఉంటున్నారు ఎదుర్కొంటే, ఆడు ఎంత చదువుకున్నా ఆటో వేసుకోవాల్సి వస్తుందండి.
హ్మ్. అవును.
ఏంటి నా బా కొడుకుని ఎంత, నా కూతుర్ని ఎంత నేను చదివించాను, ఏ, బ్రతుకు బండి బయట వెళ్తలేదు ముందుకి అనేసి ఎంత బాధ అంటే ఆ తండ్రి తల్లి బాధపడుతున్నారు.
చదివించుకుని హ్మ్. హ్మ్.
అది మనమే కదండి ఇచ్చాం.
హ్మ్.
ఈ రోజునే బాబూజీ గారు ఎంతో కష్టపడి ఆయన స్వతంత్రం తెచ్చాడు.
హ్మ్.
నీకు రెండు వేలు కరెంటు కాలితే నేను రేషన్ కార్డు కట్ చేసేస్తాను ఇలాగంటే నీ స్వతంత్రం నీ చేతిలో తీసుకోవడానికి నువ్వు ఐదు సంవత్సరాలు ఉంటావు.
హ్మ్. హ్మ్.
పో చెప్పాలంటే ముఖ్యమంత్రి పోలీసు వాడి కంటే చాలా తక్కువ, అరవై సంవత్సరాలు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు సపోజ్ నువ్వు చదువుకున్నావు, నీకు అన్ని బెనిఫిట్స్ ఉన్నాయనుకో, చక్కగా నీకు జాబ్ వస్తుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వచ్చేటప్పుడు నువ్వు పోలీసు ఇన్స్పెక్టర్ లేకపోతే ఇంకోటి ఇంకోటి అవుతావు.
ఏదో అవుతది. ఆ!
Maximum forty five years thirty five years ఉంటావు.
అయినా ఉంటుంది ఖచ్చితంగా. హ్మ్.
ఐదు సంవత్సరాలు ఉండిపోయే వాడికి మనం అన్నీ ఇచ్చి నా నరకం అనుభవిస్తున్నామండి.
హ్మ్. ఐదు సం హ్మ్.
ఆ చంద్రబాబు నాయుడు అయినా సరే, ఇంకొకరైనా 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 సరే, మన రాష్ట్రం మొత్తం అడుగంటు కూడా కారణం కారణం ఈడండి.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నాను, ఇందులో ఎవరెవరు పార్టీ పార్టీతో మనకు సంబంధం లేదు.
సంబంధం లేదు. హ్మ్.
ఏంటి ఈ రోజు పురోగతి లేదండి.
హ్మ్.
మన ఆంధ్ర రాష్ట్రం భ్రష్టు పట్టించేసేదండి మొత్తం.
హ్మ్.
ఎవడైతే అయితే ఉన్నాడు అయినాడండి.
హ్మ్.
అదే నేను విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని, నేను భూదేవి తల్లిని, ఆకాశాన్ని నేను ఇదే అడుగుతాను ప్రజలను.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం మారితేనే మీలాంటి ఎదిగిన పిల్లలు అందరికీ ఉద్యోగాలు రావాలా, మన ఆంధ్ర రాష్ట్రం అంతా కళకళలాడాలి, రామరాజ్యం లాగా నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఆటో వేసుకుంటున్నారు సపోజ్.
హ్మ్.